Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో కాఫీతో రెండు ఈజీగా వేసుకునే ఫేస్ ప్యాక్స్ గ్లో కోసం అలాగే పిగ్మెంటేషన్ తగ్గడం కోసం ఎలా వాడాలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. అందులో మీరు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పౌడరు ఒకవేళ ఫైన్ పౌడర్ అయితే పర్వాలేదు, లేకపోతే ఇట్లా క్రిస్టల్స్లా ఉంటే కనుక మీరు ఇట్లాగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది కాఫీ పొడి. తర్వాత ఇందులో అలోవెరా జెల్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. జస్ట్ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనకి ఒక మంచి Face Pack రెడీ అయిపోతుంది ఈజీగా. బాగా మిక్స్ చేయండి. చక్కగా ఫేస్కి నెక్కి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. చాలా ఇన్స్టెంట్గా మంచి గ్లో వస్తుంది. ఇది మీరు ఆల్టర్నేట్ డేస్ అన్న వాడచ్చు, వీక్లీ వన్స్ కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ వస్తుంది. పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది, నల్ల మచ్చలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు కాఫీతో రెండో Face Pack ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా ఒక బౌల్ తీసుకొని అందులో బియ్య పిండి, రైస్ ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు ఓన్లీ ఫేస్కి అయితే కనుక వన్ టీ స్పూన్ వేసుకోండి, లేదు నెక్ కూడా వేసుకుంటే కనుక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు instant coffee powder one teaspoon వేసుకోండి. కాఫీ పౌడరు రైస్ ఫ్లోర్ కూడా బాగా కలిసేలా ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులో పసుపు మనం ఒక రెండు చిటికలు వేసుకోవాలి, లేదంటే ఒక పావు టీ స్పూన్ అన్న వేసుకోండి. కస్తూరి పసుపు వేసుకుంటే చాలా మంచిది. మీ దగ్గర ఆ పసుపు లేకపోతే కనుక నార్మల్ హల్దీ అన్నా సరే, నార్మల్ పసుపు పొడి అన్నా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముందు మిల్క్ కలపండి. మిల్క్ వేస్తే కనుక కాఫీ బియ్యం పిండి కూడా బాగా కలుస్తాయి. మిల్క్ మీరు ఇట్లా మిక్స్ చేస్తుండగా మీకు తెలుస్తుంది ఎంత వేయాలో. ఇది థిక్ పేస్ట్ లాగా అయినప్పుడు మనం ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కలుపుకోవాలి. ఇందులో మనం అలోవెరా జెల్ ఒక హాఫ్ టీ స్పూన్ కలుపుకోవాలి లాస్ట్లో. ఇది వేసిన తర్వాత మనకి ఇట్లా కన్సిస్టెన్సీ మనకి అప్లై చేయడానికి వీలుగా ఉండేటట్టుగా కలుపుకోండి. కావాలంటే అప్పుడు మిల్క్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఒక టూ త్రీ డ్రాప్స్ అట్లాగా చూసుకొని కలుపుకోండి. ఈ ప్యాక్ రెడీ అయిపోయింది.
నీట్గా కడిగి డ్రై చేసుకున్న ఫేస్కి, నెక్కి ఇది అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి. తర్వాత నార్మల్ వాటర్తో చక్కగా కడిగేసుకోండి. ఏదైనా మాయిశ్చరైజర్ తర్వాత అప్లై చేసుకోండి. ఇలా మీరు వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ వాడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఫేస్ చాలా మంచి ఇన్స్టెంట్గా మీకు గ్లో వస్తుంది. ఒకసారి వాడిన వెంటనే మీకు తెలుస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.